మిత్రులకు నమస్కారం. ఇప్పుడే అనే వార్త, సీనియర్ సిటిజన్లకు మరో శుభవార్త చెప్తూ సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు చెప్పింది. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమించిన ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలు చేకు చే చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన ఎనభై ఏళ్ల వృద్ధుడు కమలకాంత్ మిశ్రా తమ డెబ్బై ఎనిమిది ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం రెండు వేల ఏడులో తీసుకువచ్చిన Maintenance and Welfare of Parents and Senior Citizen Act అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా ధర్మాసనం అయితే వ్యాఖ్యానించింది. ఈ చట్ట ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చూసుకోని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు, బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ట్రిబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. గతంలోనూ సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పులను ఇచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.